ఎస్ మ్యామ్, ఉమా గారు.
సార్, ఒక brother group two exam prepare అయిన అబ్బాయిని అడుగు అమ్మాయిని అడుగుతున్నారు.
Okay, group two exam prepare అవుతున్న అమ్మాయిని ఒక బ్రదర్ అడిగాడు అనమాట. ఓకే, ఎస్, బోలియే.
బ్రదర్, కరెంట్ అఫైర్స్ కోసం ఏ న్యూస్ పేపర్ ఫాలో అవుతున్నావు?
ఓకే.
करंट अफेयर्स के लिए किस समाचार पत्र अनुसर अनुसरण कर रही है कर रही हो?
ఓకే, ఎస్, అనుసరణ్. అనుసరణ అంటే ఫాలో అన్నమాట. అనుసరణ్ కర్ రహే హో. చూడండి, చాలా కొత్త వర్డ్ యూజ్ చేశారు మేడం. అనుసరణ్ కర్ రహే హో, అనుసరణ్ కర్ రహే హో. ఇప్పుడు మీకు ఇది గుర్తులేదండి, మీకు ఆప్షన్ ఏంటి?
ఫాలో.
అనుసరణ గుర్తులేదు, ఫాలో కర్ రహే బస్ అంతే. మీరు ఇంగ్లీష్లో, మీరు తెలుగు కాన్వర్జేషన్ రాసినప్పుడు మీరు ఏం చేశారు?
ఫాలో అవుతున్నాననే రాశాను.
ఫాలో అవుతున్నాం అన్నారు కదా. మనం తెలుగులో నువ్వు గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వడానికి ఏ ఏ గ్రూపు అనుసరిస్తున్నావు అన్నామా? లేదు. మనకి తెలుగు కూడా అసలు అనుసరించడమే, తెలుగు పదం అనుసరించుట, కానీ ఎవ్వరూ వాడట్లేదు ఇప్పుడు అది కదా, ఫాలో.
ఎస్ సార్.
అట్లాగే మీకు ఇది తెలియదు అనుకోండి, ఆ గ్రూప్ టూ ఎగ్జామ్ ప్రిపేర్ అయిన కౌన్సా న్యూస్ పేపర్ ఫాలో కర్ రహే హో? బస్ అంతే. నెక్స్ట్.
నేను యూట్యూబ్లో ఒక ఛానల్ని ఫాలో అవుతున్నాను.
ఓకే.
मैं यूट्यूब में एक चैनल को अनुसरण कर कर रही हूँ.
కర్ రహే హూ, యాజ్ ఎ గర్ల్ కాబట్టి కర్ రహీ who. Next.
Group two mains exam దగ్గరలో ఉంది కదా, ఎలా ప్రిపేర్ అవుతున్నావు?
Okay.
Group two mains exam नज़दीक है ना, कैसे अभ्या अभ्यास कर रही हो?
कैसे अभ्यास कर रहे हो, ఎలా ప్రాక్టీస్ చేస్తున్నావు. ఓకే, कैसे ప్రిపేర్ हो रही हो, कैसे తయారీ కర్ రహే హో అంటామట. ఇది బాగుంటది. మీరు మీరు చెప్పిన దానికి ఎగ్జాక్ట్ వర్డ్ కైసే తయారీ కర్ రహే హో అంటే ప్రిపరేషన్ కి కైసే తయారీ, ఎస్ ఇట్లా అంటారు.
कर रही हो.
ఆ, తయారీ తయారీ కర్ రహే హో యాకి యావత్ వస్తుంది. ఓకే, కైసే తయారీ కర్ రహీ హో. ఓకే, కైసే ఓకే.
బాగా ప్రిపేర్ అవుతున్నాను. బాగా ప్రిపేర్ అవుతున్నాను కానీ నాకు భయం భయం వేస్తుంది. खूब अ, खूब खूब अ, तैयारी कर रही हूँ लेकिन मुझे डर लग रही है.
ఓకే, ముझे बहुत डर लग रही है. యాక్చువల్గా డర్ పుంలింగ్ శబ్దం అనమాట. పర్లేదు, ఏం కాదు, కానీ డర్ లగ్ రహా హై అనాలి ఎవరైనా సరే. మీరు గర్ల్ కాబట్టి సీలింగ్ ఫాలో అయిపోయారు, కానీ ఇంద అట్లాగే మాట్లాడతారు, ముझे बहुत डर लग रहा है రహీ హై.
ఎందుకు భయం? నువ్వు హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ నీ వెంటే ఉంటుంది, భయపడకు.
ఎస్.
क्यों डर अ, क्यों डरना है? तुम कड़ी मेहनत करते तो सफलता तुम्हारे साथ रहते हैं, मत डरो.
मत डरो तो बहुत अच्छा है सेंटेंस. फिर बताइए, మళ్ళీ చెప్పండి.
क्यों डरना है, तुम कड़ी मेहनत करते तो सफलता तुम्हारे साथ रहते हैं, मत डरो।
ఎస్, కడి మెహనత్ అంటే హార్డ్ వర్క్ అనమాట. మోస్ట్ బాగా హార్డ్ వర్క్ చేస్తే సఫలత తుమే జరూర్ మిలే, తప్పకుండా దొరుకుతుంది. సో तो హార్డ్ వర్క్ కరో, మెహనత్ కరో.
ఎంత వా- ఎంత హార్డ్ వర్క్ చేసినప్పటికీ ఏం లాభం? రిజర్వేషన్ రోస్టర్లో ఎర్రర్స్ ఉన్నాయని ముందుగా అది సరిచేసిన తర్వాత ఎగ్జామ్ నిర్వహించమని ధర్నా చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఏమవుతుందో తెలియటం లేదు.
ఓ ఎస్.
इतना हार्ड वर्क करने पर भी क्या फायदा है?
क्या फायदा है, what is the use.
रिजर्वेशन में
Okay, क्या फायदा है.
फायदा रिजर्वेशन रोस्टर में कुछ एरर्स होने के कारण पहले वो ठीक करने के बाद एग्जाम कार्यान्वयन करने का धरना रह- कर रहे हैं।
हम्म हम्म फिर बोलिए, మళ్ళీ చెప్పండి సెంటెన్స్ బాగుంది.
इतना हार्ड वर्क करने पर भी क्या फायदा है?
వన్ సెకండ్, అంతవరకు కాబట్టి అంటే ఎంత చేసినా సరే ఒక్కొక్క సెంటెన్స్ చెప్పి దాని మీనింగ్ చెప్పండి, బాగుంటుంది.
ఓకే ఎంత హార్డ్ వర్క్ ఏం లాభం?
ఎంత హార్డ్ వర్క్ చేసినా ఉపయోగం ఏంటంటే కిత్నా మెహనత్ కర్నే పర్ భీ క్యా ఫాయిదా హై.
రిజర్వేషన్ రోస్టర్ మే రిజర్వేషన్ హాస్టర్ రోస్టర్లో ఎర్రర్స్ ఉన్నాయని ముందుగా అది సరిచేసిన తర్వాత ఎగ్జామ్ నిర్వహించమని ధర్నా చేస్తున్నారు.
ఓకే, ఫస్ట్ మళ్ళీ చెప్ప ఆన్సర్ చెప్పండి.
रिजर्वेशन रोस्टर में कुछ एरर्स होने के कारण पहले वो ठीक करने के बाद एग्जाम कार्यान्वयन करने का अ, धरना कर रहे हैं।
ఉమ్, ఓకే, కార్యనిర్వహణ మనం తెలుగు కూడా అంటే అంటే నిర్వహించటం కదండి. మీరు అదేనా పదం అది కార్య కార్యాన్విత్ అని రాశారు.
అవును సార్, నిర్వహించమని.
ఓకే, ఆ, నిర్వహించడం కోసం. ఓకే, कार्यान्वित करने के लिए, निर्वहित करने के लिए धरना कर रहे हैं.
धरना कर रहे हैं।
आ, क्या कर रहे हैं?
ధర్నా.
ఆ, ధర్నా. ధర్నా అనేది యాక్చువల్ గా తెలుగు వర్డ్ కదా, అది ధర్నా అంటారు. దీనికి కూడా ఇంకోటి వర్డ్ ఉందండి ఎ- ఎక్కువగా వాడేది, హడతాల్ కర్ రహే అంటారు అనమాట. స్ట్రైక్ అంటే ధర్నా అంటే స్ట్రైకే కదా?
Yes sir.
కదా, దీనికి హడతాల్ కర్ రహే అంటారు. ధర్నా అనేది మరి హిందీ వర్డేనా? నాకు డౌటే, నేను ఎప్పుడు యూజ్ చేయలేదు.
అవును సార్, తెలుగులో.
ఓకే, నేను యాక్చు- ఆర ఇక్కడ ఒక టైప్ చేశాను మీకు వర్డ్. ఆరక్షణ అంటే రిజర్వేషన్ అనమాట. హడతాల్ కర్నా అంటే స్ట్రైక్ చేయడం అనమాట, సమ్మె చేయటం, ధర్నా చేయటం అంటారు. तो इशू के लिए, समस्या के लिए बहुत सारे हड़ताल कर रहे हैं. నెక్స్ట్.
ఆ, ఈ నోటిఫికేషన్ ఏమవుతుందో తెలియటం లేదు.
ఓకే,
यह नोटिफिकेशन क्या होगा मुझे पता नहीं चला।
పతా నహీ చలా అంటే తెలియలేదు, తెలియటం లేదు అన్నారు కదా అప్పుడు.
తెలియటం पता नहीं चल रहा है।
ఎస్, గుడ్. పతా నహీ చల్ రహా మే అంటే తెలియటం లేదు, పతా నహీ చల్ రహా హై, లేకపోతే మాలూమ్ నహీ హో రహా హై కూడా వాడచ్చు. పతా నహీ చల్ రహా హై.
Okay sir.
ఓకే.
పర్వాలేదు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యు, భయపడుతూ ఆగిపోవద్దు, సమయం వృధా చేయవద్దు. గవర్నమెంట్ ఏదైనా చేయొచ్చు, నువ్వు దేనికైనా రెడీగా ఉండాలి.
<laughs> ఓకే. ఒక్కొక్క సెంటెన్స్ చెప్పండి.
పర్వాలేదు.
एक एक सेंटेंस भर के हिंदी में बताइए. हम्म
పర్వాలేదు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యు.
हम्म
परवाह नहीं है, अ, तुम्हारा प्रयत्न तुम करो.
तुम करो, तुम्हारी प्रयत्न, तुम्हारी कोशिश तुम तो करो, నువ్వైతే చెయ్యి. ఉమ్,
భయపడుతూ ఆగిపోవద్దు.
ఉమ్,
अ, डरते हुए तुम मत रुको.
ఉమ్. ఎస్, గుడ్. ఇది బాగుంది సెంటెన్స్. అంటే భయపడుతూ ఆగిపోవద్దు అన్నప్పుడు, వెళ్తూ చూస్తూ చెప్తూ అన్నప్పుడు డర్తే హుయే యా డర్ జాతే హుయే మత్ ఏమన్నారు?
రుకో అన్నాను సార్.
మత్ రుకో. Yes, don't stop. So డర్తే హుయే మత్ రుకో.
సమయం వృధా చేయవద్దు. समय नहीं बर्बाद करो.
ఎస్, నహీ కన్నా మత్ పెట్టండి. Don't waste time అంటాం కాబట్టి డోంట్ వచ్చినప్పుడు మత్ పెట్టండి. సమయ బర్బాద్ మత్ కరో.
समय మత్ బర్బాద్ మత్ కరో. గవర్నమెంట్ ఏదైనా చేయవచ్చు. गवर्नमेंट कुछ भी कर सकते हैं.
ఎస్, గవర్నమెంట్ హిందీలో సర్కార్ అంటాం.
సర్కార్.
ఓకే, సర్కార్ కుచ్ భీ కర్ సక్తి హై, ఏదైనా చెయ్యొచ్చు. కుచ్ భీ కర్ సక్తి హై. ఉమ్,
నువ్వు దేనికైనా రెడీగా ఉండాలి.
ఉమ్,
तुम हर चीज के लिए तैयार रहना है.
ఉమ్, హర్ చీజ్ కే లియే అంటే ప్రతి వస్తువుకి, ప్రతి దానికి అన్నమాట. హర్ చీజ్ కే లియే, హర్ బాత్ కే లియే, హర్ విషయ కే లియే అనొచ్చు.
हर बात के लिए
హర్ బాత్ కే లియే, హర్ విషయ కే లియే, హర్ చీజ్ కే లియే తుమ్హే తయార్ రహనా హై, రెడీగా ఉండాలి.
तैयार रहना है.
ఉమ్,
ఆ, ఆ, సరే, thank you.
ఓకే. ఉమ్,
ठीक है, धन्यवाद.
ఉమ్, बहुत यस, ओके नहीं, आपकी बातचीत बहुत प्रेरणादायक है. मीन्स ప్రేరణాదాయక్ అంటే inspirable.
Inspire.
Inspirable. Okay, yes, बहुत बढ़िया, వెరీ గుడ్. ఓకే అండి.